ఇదేంటంటే Kakarakaya Kharam అనమాట. దీంట్లో కాకరకాయలు శుభ్రంగా కడిగి ముచ్చుకలు తీసి ఇట్లా చీలికలు చేయాలి. చేసిన తర్వాత ఏంటంటే దీన్ని కొంచెం ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయలు రెండు తరుక్కున్నాను నేను ఉల్లిపాయలు. దీంట్లోకి కారము, ఉప్పు, పసుపు, ఇంగువ, మెంతిపిండి దీన్ని తగిన వేసి ఇవేంటంటే చల్ల మజ్జిగ పోసి ఉడికిస్తాను. ముందు కొంచెం మజ్జిగ ఉప్పు వేసి ఉడికించాలి. ఉడికిన తర్వాత అప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసి దీంట్లో పెట్టి మళ్ళీ వేయిస్తాను. వేయించేటప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. అవి ఉడకబెడతాను, ముందు కాయలు ఉడకబెడతాను. ఇందులో కాకరకాయలు వేస్తున్నాను. తర్వాత ఒక గ్లాసు మజ్జిగ, తర్వాత కొంచెం ఒక రెండు మూడు చి రెబ్బలు చింతపండు వేయాలి దీంట్లో. దీంట్లో కొంచెంగా పసుపు, తర్వాత దీంట్లో ఉప్పు. ఇందులో ఏంటంటే మా కాయల్లో మజ్జిగ పోసి కొంచెం ఉప్పు, పసుపు, చింతపండు వేసి ఉడికించాలి దీన్ని బాగా. కాయలు ఉడికిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ ఇది దీంట్లోకి ఇవి కూడా వేస్తూ ఉండండి. దీంట్లోకి ఏంటంటే ఇవి ఇంతవరకు ఉడికిన తర్వాత మళ్ళీ చెప్తాను వేసేటప్పుడు. ఇది ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ రెండు రెండు కాయలు తరిగాను. ఇవి రెండు ఉల్లిపాయలు పెద్దవి. తర్వాత దీంట్లో కూడా కొంచెం పసుపు, తర్వాత కొంచెంగా ఇంగువ, కొంచెంగా ఇంగువ, తర్వాత కొంచెంగా మెంతిపిండి. కమ్మటి వాసన వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది, అందుకని కంపల్సరీ వేస్తాను మెంతిపిండి. తర్వాత కొంచెంగా ఉప్పు. దీనికి ఉల్లిపాయలకు సరిపడి ఉప్పు వేసుకోవాలి మనం, దీనికి తగ్గట్టు చూసి వేసుకోవాలి. నేనైతే అంచనా ప్రకారం వేస్తాను, మీరు చూసి వేసుకోండి. తర్వాత ఏంటంటే ఒక రెండు చెంచాల కారం, రెండు చెంచాల కారం. తినగలిగిన వాళ్ళు ఇంకో కొంచెం వేసుకోవచ్చు, లేని వాళ్ళు రెండు చెంచాలు వేసుకొని ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, ఇందులో ఉల్లిపాయలు ఏంటంటే కొంచెం ఉప్పు, పసుపు, కారము, తర్వాత మెంతిపిండి, ఇంగువ అన్ని వే కొంచెం చింతపండు. దీంట్లో కొంచెం పులుపు రావాలి, అందుకే కొంచెంగా చింతపండు వేస్తాను దీంట్లో. వేసిన తర్వాత ఇవన్నీ మిక్సీ పెడతాను. ఇవి ఉడకబెట్టి నేను మళ్ళీ వేయించేటప్పుడు, వేయించిన తర్వాత వేయించేటప్పుడు చూపిస్తా పోనీ మళ్ళీ ఒకసారి. ఏంటంటే ఇట్లా ఉడకబెట్టేసి బాగా లేత గింజలు అయితేనే ఇట్లా ఉంచేసుకోవచ్చు, గింజలు ఉంచుకోవచ్చు. లేకపోతే ముదురు గింజలు అనుకోండి ఇట్లా తీసేసి ఇట్లా చల్లలో ఉడకబెట్టిన గట్టిగా పిండేసి ఇట్లా మళ్ళీ నూనెలో వేయించాలి. ఇవి ఏంటంటే నేను నిన్న ఇందా తయారు చేసుకున్న ఉల్లిపాయలు అవన్నీ వేడి చేసుకున్నాను కాబట్టి ఈ పెట్టేసి ఇట్లా పెడతాను, వేయిస్తాను. ఎంత తినని వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు, తింటారు. ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా తింటారు, చిన్నపిల్లలు కూడా తింటారు. కారం ఉండదు, బాగుంటుంది. లేత గింజలు అయితే ఉంచేసుకోవచ్చు, కొంచెం ముదురు గింజలు అనుకోండి తీసేయాలి.
గింజలు తింటే ఇష్టం లేని వాళ్ళు తీసేయాలి. అరకిలో కాకరకాయలకి నేను ఒక పెద్ద రెండు ఉల్లిపాయలు తరిగి మిక్సీ పట్టుకున్నాను. అంటే గ్రేవీ లాగా ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఏం కాదు. ఇది కాయలు సరిపడైతే పెట్టుకోవాలి. తర్వాత ఏవిస్తా ఉన్నా కూడా లాస్ట్లో నూనెలో వేస్తే అది వేగుతుంది, మంచిగా బాగుంటుంది. కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది, అన్నం కలుస్తుంది, బాగుంటుంది. కొన్ని ముదురుగా ఉన్నాయి గింజలు, అందుకే తీసేసాను. ఎవరైనా అంతే, ఇప్పుడు ముదురుగా ఉంటే మరి గింజలు తీసేసుకోవచ్చు, లేకపోతే మాత్రం లేత గింజలు అయితే ఉంచేసుకోవచ్చు. కరకరలాడుతూ బాగుంటాయి నూనెలో వేగి. కొన్నిటికే తీసాను గింజలు. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా ఈజీగా తినచ్చు, బాగుంటుంది. ఒక కాయ వేస్తున్నా కూడా అన్నం కలుస్తుంది, మంచిగా బాగుంటుంది. ఇవి ఏంటంటే వేగిన తర్వాత అప్పుడు నేను ఈ మిగిలిన కారం కూడా ఇందులో వేసేస్తాను. అవి వేగాలి ముందు, వేగిన తర్వాత దా లాస్ట్లో అది వేసేసి వేయించుకోవాలి. వేస్ట్ కాదు, అది కూడా వేయించుకోవాలి. ఇదేంటంటే మిగిలిన కారం ఇట్లా వేసుకోవచ్చు. వేగితే కొంచెం కొంచెం అటు ఇటు వేయిస్తే వేగుతుంది, ఇది బాగుంటుంది కారం. మళ్ళీ వేరే గిన్నెలో తీయటం ఎందుకని తింటాను ఉంచాను. ఇదేంటంటే కొంచెం అటు ఇటు తిప్పితే జాగ్రత్త, కాయ నలగకుండా కారం వేగుతుంది, బాగుంటుంది. ఇలా కాయలు పడంగానే ఉండాలి, జాగ్రత్తగా తిప్పుకోవాలి. మనం తిప్పుకుంటే బాగుంటుంది. ఏంటి దీనికి కొంచెం నూనె మరి కాస్తే పడుతుంది, చూసి వేసుకోవాలి. కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది, కారం కూడా మా కాయలు మంచిగా వేగితే బాగుంటుంది. అయింది, ఇది అయింది, తీస్తున్నాను వేరే దాంట్లో. ఇంకా కారంలో ఏంటంటే ఉత్తైనా మగ్గిపోతాయి కదా, మా కాయలు వేగిన తర్వాత ఇప్పుడు కారం వేసిన తొందర ఉల్లిగడ్డ కారం తొందరగా మగ్గుతుంది.
ఏంటంటే ఆరోగ్యపరంగా చిన్నలకైనా పెద్దలకి పెద్దవాళ్ళకి బాగుంటుంది. చిన్న పిల్లలు కాకరకాయ చేదు ఉంటుంది, తినలేమంటారు. అట్లాంటి వాళ్ళకి ఇంకా బా ఈజీగా తినగలుగుతారు, బాగుంటుంది. ఇదేంటంటే ఈ కాకరకాయ కారము. కాకరకాయలు మామూలుగా పచ్చగా తరిగేసి శుభ్రంగా చల్ల కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు అన్ని వేసి ఉడకబెట్టేసి అవి కొంచెం కాయలు చల్లారిన తర్వాత గట్టిగా పిండి నూనెలో వేయించుకొని, ఈ ఉల్లిపాయలు ఏంటంటే పెద్ద ఉల్లిపాయలు అరకిలో కాయలు పెద్ద ఉల్లిపాయలు రెండు తరిగాను. వాటిలో కొంచెం పసుపు, మెంతిపిండి, ఇంగువ, తర్వాత కారము, ఉప్పు అన్ని వేసి మిక్సీ పట్టేసి కొంచెం చింతపండు అన్ని వేసి మిక్సీ పట్టి కొంచెం పులుపు రావాలి కదా కాయకి, అందుకని వేసాను అనమాట. వేసి ఇటు చేసుకుంటే బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇదివరకు ఏంటంటే కొన్ని వీడియోలు పాత కొన్ని పోయినాయి, ఎక్కడ మిస్ అయినా మిస్ అయినాయి మాకు. అందుకని ఏంటంటే మళ్ళీ మొదటి నుంచి అన్ని చూపిస్తాను, అన్ని చూసి చేసుకోండి, బాగుంటుంది. చూసి చేసుకోండి. ఒక్క కాయ వేసుకున్నా కూడా కడుపు నిండా అన్నం తినచ్చు, బాగుంటుంది. ఒక ఒక్క కాయ వేసుకుంటే చాలు, పిల్లలకైనా పెద్దలకైనా ఎక్కువ కారం ఉండేది కాబట్టి మన పిల్లలు పెద్దలు తినేటట్టుగానే వేసుకోవాలి. కారం తినగలిగిన వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తినలేని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటే ఎవరైనా తింటారు, ఇష్టంగా తింటారు, బాగుంటుంది. ఒక కాయ వేసుకున్నా కడుపు నిండా అన్నం తినచ్చు.